ఒకసారి సార్ ఎక్కడ రావడో అదే నేను చూస్తున్నాను సార్ అదిగో వచ్చేసారు సార్ టైం అయిపోయింది

చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంటు పోగూడదు కరెంటు వైరల్ మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడవిగా ఉండనురా నమో వెంకటేశ్వరా వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళది ఉదాహరణకి రెడీగా ఉండరా వినాయకుడు ఆయన నేను తక్కువ ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండండి రాన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా ఫైల్ మారిపోయింది బయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పటి స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు ఏటలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్ల ఏంటలా నోరు వెళ్ళి అమ్మాయిలేని దుబాయ్ షెటిల్ కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తామే ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచ్చా సోడా అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే మాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాం ఎంత చెప్పాక కూడా బుద్ధున నేవాడే ఎవడు వాడి ఓటెాడు మరి రాళ్ళేస్తావ్ ఏదో ఉంటస బాబూ ఇంతకుముందు ఆ మీటింగులో పడరాసన్ రాళ్ళ ఇక్కడ పడుతుంది సోడా శాంపాయ్ అలా

అట్ల నవ్వుతారేమన్న ఎంకడ రమణమూర్తి మరిగా సామి మా ఎంకనతోని నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అదగా అప్పగించు లేదంటే ఎలా తీసుకెళ్లాలో మాకెరు అయిపోయి రా ఎంకర తీసుకోపోతావు నా ఎంకరం తోలుకపోతావు అరేది

అందుకే ఎప్పుడు ఆ విషయం చెబుదామని బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాల విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబర్ చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమార్ చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరికి వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది వచ్చేది కోడి పిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేట్ చూసావా అన్న ఎక్కడికి మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళి అయ్యట్లేదు ఇక మన పోదాం పదవే నేను పరిసర మనం ఎంకన్న జాతికల్లో దోషం గిట్లుందేమో జరగ చూపిద్దాం ఏను పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెతుకుతున్నాం బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆ బర్త్ ఏం చెప్పావురా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో తెలివి జట్టు చూపించకండి

గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయి ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నేడ్ మా అయితే పెళ్లి ఇప్పుడే చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఇష్టమే ఎందుకు చెప్పరాదు దాన్నే ఉందిలేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీ యానం ఉంది ఇది కరెక్ట్ గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్ళిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నా నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్లి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికి లిమిట్ ఉంటది కదా నోట్ నోటికి వచ్చి వేస్తానమ్మా మనం రాయకూడదు ఉన్నది చదువుకోవాలి అర్థమైన పంతులు గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనద్దు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు ఇంత ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి నువ్వు కలి చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడుతుంది ఇల్లు పేలిపోవాలా పత్రికారు ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే వింత ఫోటో చెప్పి చేసే ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి అవ్వడం లేదు ఇంకోటి ఉందమ్మా

ప్లీజ్ కొట్టుకురా చచ్చిపోతారు ఆల్రెడీ చచ్చిపోయాడు ఇలా కుడితే బతికే ఛాన్స్ ఉంది అవునా కాల్ పంపింగ్ ట్రీట్మెంట్ అయితే కొట్టు ఏమင်రా మీరు చచ్చిపోయారండి వెట్టినే పొమ్మీగాడు మట్టు కూడా మీ కుండల మీద గుద్ది మీ కోపరు మోసాడు ఇంకా చెప్పొద్దు తెలుసునేలే పోసేవాడు వెంటనే విషయం పెద్దవాళ్ళకి నేను ఎవరా పెద్ద మనిషి ఆయన అంటే మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్ వెక్ ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గాన్నావా ఏంటి ఆ నేను ఏడ్చను పాప ఎటోబद्दल చెప్పక నేను చూడలేదనుకున్నావా చచ్చిపేరు కదా మీరేలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్లిపోదా ఎవర ఏడుస్తున్నారు లేదా చెక్అప్ చేసుకుని మళ్ళీ వెళ్లిపోద్ది అవును పూజ లేచిందా లగ్మంటారా లేకపోతే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రాం ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలం కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేశ్వ అడిగేది నామాలు శంఖం చక్రం అవయస్ కటిముద్ర నమో వెంకటేశ్వర ప్రార్థన ప్రార్థన చేసి ఏంటి యు నో సింగిల్ లెగ్ డాన్సర్ షేక్ రాజ్ ఠీ టంచ్ కొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవన డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా డాన్స్ రాకుండా ప్రోగ్రామ్ కి ఎలా వచ్చావరా అని బండపుత్తులు తిట్టి పంపించాడా ఏయ్ ఏయ్ ఏమను నేను కదా బయ్యా మా చిట్టు బాబు రేయ్ భయ్యా ఒకసారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు దొరికినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు ఆ బఫెల్ ఉంటే బాధ పడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను వీపి ఎట్టరా నిన్ను పీకు వెంకి వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ ఏం కాదు మూర్తి చిట్టుబాబు కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది ఎలా ఉండాలో నాకు తెలుసు ఏదో అన్న చెప్పక్కల నువ్వు మారవయ్యా గుళ్ళో బదిరంగా వచ్చావా ఎవరో ప్రోగ్రాం వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవణ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్స్ సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పే వాళ్ళ ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను నాన్న తంటాలు పడ్డాను తెలుసా అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం తెలియకలేదా చేస్తారు వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ ఏ డాన్సర్ ఆ డాన్స్ ఏముంది లేవా ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు యూ నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ ఆ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ ఆ I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Woo! <laughs> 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 Waiting for a single ah. leg dance, right? Uh -huh. <laughs> <laughs> Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వేర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ అది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి వెళ్ళవాన్ విచ్ వే లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్య పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రూ లాక్విజం సార్ వెంట్రూ కల్లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుక లాగా ఉంది కాదండి వెంట్రుక్ లాగ వేసి మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిటి బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హెవీ గారు ఏంటి బొమ్మలాడుగా ఉండదు లక్షలా అతింటిమూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తెచ్చి ఇచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరినైనా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతానో ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇస్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడ చూపు చూసి తాగబోయా చూద్దేవుతుందండి ఫుల్ పెట్టేవాళ్ళు నీ అనుమానాలు నీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చూసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శ్రేషులు వైఎస్సార్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమ అని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బ రవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రి ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు ఇప్పుడు పెళ్ళాడువి నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయబయా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చి ముందు సంతకం చేయబోయే దుర్మూర్ చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మార్నట్టు సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు ఉంది తర్వాత చూద్దాం లేవయ్యా లేదంటే ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న పాత మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసింది ఇంత మీరే చెప్పారు అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించారా మా దిగులు అంతా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను బాబాయి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చూడు వాడికి ట్యాంక్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా దేని పోయా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు కొంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నావే ఇదేంటారా వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు సూట్ టేస్ వీడిదేనా సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ గివ్ కంప్లీ మా బ్యాంకులో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను స్కౌండల్స్ అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్లుకుమార్